Bank account తీసుకోవాలనుకుంటున్నారా? పాస్బుక్లో credit, debit వంటి పదాలు అర్థం కావడం లేదా? చెక్ బుక్లో ఆంగ్లంలో రాయలేక ఇబ్బందులు పడుతున్నారా? ఇకపై పరభాషా ఇబ్బందులు ఉండవు. ప్రాంతీయ భాషల్లో మీ bank లావాదేవీలు జరుపుకోవచ్చు. దీనిపై రిజర్వ్ bank ఆఫ్ ఇండియా ఇప్పటికే బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయాన్ని ఇటీవల పార్లమెంటులో కూడా కేంద్ర మంత్రి సంతోష్ కుమార్ స్పష్టం చేశారు. గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఉన్న బ్యాంకుల్లో వీటిని ఖచ్చితంగా అమలు చేయాలని సూచించారు. ఇప్పటి వరకు బ్యాంకులకు సంబంధించి అకౌంట్ తీయడానికి, పాస్బుక్, ఇతర లావాదేవీలన్నీ english, హిందీ భాషల్లోనే జరిగాయి. విత్ డ్రా, డిపాజిట్ ఫారాలు కూడా రెండు భాషల్లోనే అందుబాటులో ఉన్నాయి. అయితే ఇకపై ప్రభుత్వం గుర్తించిన ప్రాంతీయ భాషలు కూడా ఉండాలని RBI పేర్కొంది. బుక్లెట్స్తో పాటు బ్యాంకుల్లో ప్రదర్శించే సైన్ బోర్డులు, వినియోగదారులతో మాట్లాడే క్రమంలో కూడా ప్రాంతీయ భాషలను ఉపయోగించాలని సర్క్యులర్లో సూచించింది. చెక్ బుక్లో ఆంగ్లంతో పాటు హిందీలో రాసినా అంగీకరించాలని ఆదేశించింది.